అందరికీ నమస్తే. కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఉదయం 9 గంటలకే షూటింగ్ ప్రారంభం చేసినాం. ఎక్కడ ఆగకుండా one by one, one by one shots తీసుకొని సినిమా మొత్తం కంప్లీట్ చేసినాం. సినిమా అంటే షార్ట్ ఫిలిం బ్రదర్, కొంతమంది ఫీల్ అయిపోతారు వాళ్ళు, ఇక ఏమో నాకు అర్థమైతలేదు. సరే, షార్ట్ ఫిలిం వచ్చేసి, షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి మేడం చెప్తుంది, చెప్పండి మేడం.
మా ఆయనకి గాలి జోకింది.
ఓకే, మా ఆయనే గాలి సోకింది, నా మొగనికి గాలి సోకింది. ఏ టైటిల్ ఖచ్చితంగా పెడతానో నాకే తెలియదు, పెడతా. కానీ మేడం చెప్పినట్టు నా మొగనికి గాలి సోకిందని నేను అందాం అనుకుంటానా.
ఓకే.
ఇందులో ఇక మన సీనన్న నాకు మస్తుగా హైలైట్గా చేసిండు, సహకరించిండు. మన సతీష్ చాలా బాగా చేసిండు. ఇక మేడం గురించి చెప్పుడు అవసరమే లేదు, ఆమె మొత్తం జీవించిపోతుంది, హైలైట్ చేసింది. నాకు మాత్రం నా దగ్గ క్యారెక్టర్లల్లా నెంబర్ 1గా చెప్తాంది మేడం. ఇక తిరుగులేదని నేను అనుకుంటాను. mandamarri cinema ఈ ఛానల్కే తిరుగులేదు కావచ్చు, చెప్పలేము. మేడం అట్లా చెప్తాంది. మరి చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ mandamarri. అదేవిధంగా mandamarri cinema ఈ ఛానల్ కూడా నాదే. మేడం, ఒక రెండు మనం చేసిన సినిమా అవి కావచ్చు, కష్టం కావచ్చు, చెప్పండి మన యూట్యూబ్ ప్రేక్షకులకు.
కష్టం.
మనం ఎంత తాపత్రయపడుకుంటా చేస్తున్నాము ఇవి, మనం షార్ట్స్ కానీ
ఫిల్మ్ ఎట్లా చేసినాము అని దానికోసం చెప్పండి.
ఓహో.
ఎంత ఇబ్బందులు అయినా కూడా మనం ఈ విధంగా ఎదుర్కొని ముందడుగు పోతున్నాం. అది చిన్నగా అట్లా.
ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. ఎవరి మనసులో ఏముందో అనేది తెలియదు కాబట్టి ఈ రూపకంగా తెలుసుకోవచ్చు. అందరికీ ఒక కళ ఉంటుంది. ఆ కళ ప్రకారంగా మన కళను మనం చూయించుకుందాము. కాబట్టి షార్ట్ ఫిలిం అంటే ఏదో తేలిక తీసేది కాదు, చాలా కష్టం. దాంతో అందరికంటే ఎక్కువ డైరెక్టర్లకు కష్టం. కాబట్టి మా పాత్రలు మేము కరెక్ట్గా నిరూపించి చూపిస్తున్నాం. మీరందరూ లైకులు కొట్టండి.
చెప్పు సీనన్న.
యూట్యూబ్ ప్రేక్షకులకు నేను శిరస్సు వహించి నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సన్నివేశాలు, ఈ యొక్క చిత్రీకరణ ఎవరిని ఉద్దేశించి తీసినవి కావు, ఎవరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండవు.
కేవలం కల్పితమే.
కేవలం కల్పితం మాత్రమే. ఇది ఎంటర్టైన్మెంట్ కోసమే తీస్తున్నాం తప్ప ఎవరిని కించపరచాలనో, లేకపోతే భార్యలు భర్తలు కొట్టాలనో, భర్తలు భార్యలు కొట్టాలనో కాదు. జస్ట్ నవ్వుకోవడం కోసమే తీస్తున్నటువంటి సినిమాలు.
Very good.
ఈ సినిమాల్ని, I mean short films, ఈ షార్ట్ ఫిలిమ్స్ని మీరందరూ ఆదరించాలని, మమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని మా యొక్క చిన్న కోరిక.
very good.
Thank you.
Satish అన్న ఏమైనా చెప్తావా?
నేను చెప్పా.
సరే, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా mandamarri cinema.
Swamy YouTube channel, mandamarri cinema.
ఈ రెండు ఛానళ్ళు నాయే. mandamarri సినిమాలో షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి, kasipeta swamy ఛానల్లో మొత్తం వస్తాయి. ఉంటా మళ్ళా.
నమస్తే.
నమస్తే.
చూడాను వేనయ్య.
చూడండి.